అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో శ్రీ ప్రభా ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నా వీడియోలు ప్రతిరోజు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఈరోజు శనివారం అండి. ఉదయాన్నే అంట్లు పని, కసువులు పని అయిపోయిందండి. భగవంతుడికి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని అమ్మవారికి భగవతికి పూజ చేసుకున్నానండి. బెల్ల పానకం ఉదయం పూట పెట్టుకుంటున్నాను కదండి ప్రసాదంగా, నైవేద్యంగా. అలాగే కొంచెం సేపు కుంకుమార్చన చేసేసుకుని ఉదయం సాయంకాలం అమ్మవారి స్తోత్రాలు, నామాలు అన్నీ జపించుకుంటూ పఠించుకుంటూ పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. రోజులు త్వర త్వరగా గడిచిపోతున్నాయండి. నవరాత్రులు అయిపో వస్తున్నాయి. దేవేర్లంతా కూడా ఉదయం సాయంకాలం దీపపు కాంతిలో ఈ విధంగా మెరిసిపోతున్నారు, దేదీప్యమానంగా విరాజిల్లుతున్నారండి. మా ఇల్లు దేవాలయంగా మారిపోయిందండి. ఉదయం సాయంకాలం వేళల్లో పగలు కూడా భగవంతుడి టీటీడీ భక్తి ఛానల్ పెట్టుకుంటూ దేవుడి యొక్క పాటలు వింటూ, అలాగే దేవుడి యొక్క ప్రవచనాలు వింటూ ఈ విధంగా కాలం గడిచిపోతుందండి. నవరాత్రులు కూడాను చూసారా ఎంత కళకళలాడుతున్నదో దేదీప్యమానంగా. వానదేవుడు ఆగలేదండి, వర్షం పడుతూనే ఉన్నదన్నమాట. ఇదిగోండి తులసమ్మ తల్లి దగ్గర కూడా పెట్టుకున్నాను, దీపం వెలిగించుకున్నానండి. పడుతూనే ఉన్నాడు వర్షం వానదేవుడు. అమ్మవారికి కూడా ఇలా ఉదయం సాయంకాలం దీపం ఇలా వెలిగించుకుంటున్నానండి. తులసమ్మ తల్లి గ్రామదేవత అయినా మాకు పోలేరమ్మ తల్లి అండి కింద. ఇక ఆ విధంగా పూజ అయితే చేసుకున్నాను. వర్షం ఆగలేదండి, గుంటూరు చల్లబడిందండి. ఒక్కసారిగా మంచి వర్షమే పడిందండి బాగా. భూమి అంతా చల్లబడి, భూదేవి తల్లి అంతా కూడా చల్లబడిపోయిందనమాట. సూర్యభగవానుడు కనిపించట్లేదండి. దేవుడి అరమారంతా కూడా ఈ విధంగా కళకళలాడుతూ ఉన్నది. ధూపంతో ఇల్లంతా సువాసనతోటి దేవాలయంగా శోభాయమానంగా ఇల్లంతా కూడా ఈ విధంగా ఉన్నదండి. నేను పూజ అయ్యేసరికి మా వారు హిప్పి మ్యాగీ చేసేసారండి.
నేర్చుకున్నారు, తనే చేస్తున్నారనమాట. చక్కగా చేసేస్తున్నారు. కొంచెం అలసట పొందుతున్నాం కదండి, టైర్డ్ అయిపోతున్నాను కొంచెం. పగల శ్లోకాలు అవి పఠించుకోవటం, మళ్ళీ ఉదయం పూజ దాదాపు 2 అవర్స్ 3 అవర్స్ పడుతుందండి. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి 5 స్టార్ట్ చేస్తే నైట్ 10 అవుతుందండి, 10 గంటలు అవుతుందన్నమాట. 5 గంటలు పడుతుంది పూజ అనేది. ఎందుకంటే నైవేద్యం ప్రసాదం చేసుకోవటం, ఆ తల్లికి శ్లోకాలన్నీ మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చదువుకోవటం, ఆ విధంగా నిదానంగా చేసుకుంటానండి పని అనేది. ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటూ ఉంటున్నాను కదా, ఆ టైం అలా కేటాయించుకొని చేసుకుంటున్నాను అనమాట. జగన్మాతకు, జగజ్జన్నికి, లోకపావనికి టైం చూసే అవసరం లేదండి. భక్తి శ్రద్ధలతో మనము పూజ చేసుకోవటమేనండి. రోజులు మాత్రం త్వర త్వరగా గడిచిపోతున్నాయి. వానదేవుడు మాత్రం చక్కగా ఈ వాతావరణం అంతా చల్లబడిపోయి కొడైకెనాలు, ఊటీలాగా అయిపోయిందండి మన గుంటూరు వాతావరణం అంతా కూడాను. ఎంత సంతోషం వేస్తుందో. మొక్కలు, చెట్లు మొత్తం కూడా నాట్యం చేస్తున్నాయన్నమాట. పరవళ్ళు దొరుకుతున్నాయన్నమాట. వానదేవుడికి కరుణించాడు వానదేవుడు. చూసారా పూలు ఎలా పూస్తున్నాయో, చక్కగా పూలన్నీ కూడా విప్పారి పూసాయండి. చక్కగా నవ్వుతున్నాయన్నమాట, హాయ్ చెప్తున్నాయి, ఉదయాన్నే శుభోదయం చెప్తున్నాయి. చూసారా పులకరించిపోతున్నాయన్నమాట. చెట్లన్నీ సంతోషంతో నాట్యం చేస్తున్నాయి తలలు ఆడించుకుంటూ. అదిగోండి బియ్యం పోసామన్నమాట. చిలకమ్మ వచ్చేసి తింటూ ఉన్నాయన్నమాట. అప్పుడప్పుడు చిలకలు వచ్చేసి ఉదయాన్నే చిలకమ్మ రెడీగా ఉన్నదన్నమాట. రోజులు త్వర త్వరగా గడిచిపోతున్నాయి. వర్షాకాలంలో ఇంక ఇంటి ముందు ముగ్గు వేయటం లేదు కదండి, వర్షం పడుతుంది కదా. పూలు కూడా ముందు అటు పక్కన ఇటు ప్రక్కన చూసారా ఎంత చక్కగా పూసాయో. టేబుల్ ప్లాంట్స్ మొక్కలు మనం డబ్బాల్లో పెట్టుకున్నాం కదా, వాటి డ్యూటీ అవి చేస్తున్నాయన్నమాట. వాటి అందాన్ని అవి ఇస్తున్నాయి. ఈ వర్షానికి పులకరించిపోయి చక్కగా అవి కూడా ఇంకా ఆనందంగా ఇంకా ఉత్సాహంగా పూస్తున్నాయన్నమాట పూలు సంతోషంతో. ప్రకృతిని చూస్తూనే మనకు సంతోషంతో మనము మైమరచిపోతామండి, ఆనందిస్తామన్నమాట. ఆ తల్లి ఆ జగన్మాతను చూసుకుంటుంటేనే మనకు కడుపు నిండిపోతుందన్నమాట. మనీ ప్లాంట్స్ కానీ, అలాగే టేబుల్ ప్లాంట్స్, వెనక తామలపాకు చెట్లు, దానిమ్మ చెట్లు, ముందు జిల్లేడు చెట్టు, ముందు వేప చెట్టుని ఇవన్నీ చూసుకునేసరికి కడుపు నిండిపోతుందండి.
ఇల్లే మా ఇల్లే ఒక దేవాలయం అండి. ఇక దేవాలయం చూసుకునేసరికి సరిపోతుంది. అడుగడుగున దేవుళ్ళేనమాట. ఆ జగన్మాత, ఆ జగజ్జనని లోకపావని ఇంట్లోకి వచ్చి పావనమైపోయి కూర్చున్నది కదండి, తిష్ట వేసింది కదా. ఆ తల్లికి ఎంతో భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసుకోవాలి కదండి. ఆ జగన్మాత ఉన్నది కదా, వేంచేసింది కదా. అమ్మవారు మనందరి కోసం కూడాను చక్కగా ఆసీనురాలై కూర్చుండిపోయింది కదా. మన ఇల్లే మనకు దేవాలయం అండి, మన ఇల్లే మనకు స్వర్గం. దీప్యమానంగా విరాజిల్లిపోతుంది ఆ జగన్మాత జగజ్జనని బంగారు తల్లి. ఇదండి నడిరాత్రి 1 గంట ప్రాంతంలో తీసిన వీడియోనండి. ఆ వర్షానికి నేను బయటకు వచ్చేసి వీడియో తీశానన్నమాట. సంతోషంతో ఆనందంతో చెట్లు పులకరించిపోతున్నాయి. ఒక్కసారిగా ఈ అందాన్ని, ఈ సౌందర్యాన్ని చూడాలని చెప్పేసి బయటకు వచ్చి వీడియో తీశాను అనమాట, లైట్ వేసుకొని. ఎంత వర్షమోనండి గుంటూరులో, ఎంత వర్షం పడిందో అసలుకి. ధన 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 ధనలక్ష్మి కురిపించినట్టు కురిపించిందండి వానదేవుడు మాత్రం. ఎంత సంతోషం వేసిందో. ఇక అప్పుడు వీడియో తీసేసుకొని వెళ్ళి పడుకున్నాను అనమాట అండి. ఈ ఆనందాన్ని మీకు చూపించాలని చెప్పేసేసి. హాల్లో కూర్మావతారం ఉన్నది కదండి, ఆ తండ్రిని కూడా చక్కగా ఇలా పసుపు కుంకాలతోటి చక్కగా పూలతోటి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. కూర్మావతారం ఇక్కడ హాల్లో ఉంటాడనమాట, ఈ కార్నర్లో ఉంటాడనమాట. ఆయనకు కూడా పూజ చేసుకుని భక్తి శ్రద్ధలతో ఈ విధంగా క్లాత్ ఉంటుంది, ఇటు ఇటు వింజామర్లు అలా విసిరినట్లుగా అట్లా పెట్టేసుకున్నానండి. మనము డెకరేషన్కి ప్రియులం కదండి, కళాకారులం కదా, కళకి అట్రాక్షన్కి అలాగే మనం అలంకరణ చేయాలంటే ఎంతో ఇష్టం కదా నాకు. ఆ విధంగా అలంకరించాను అనమాట మా గాయత్రీదేవి తల్లి, మా రామయ్య తండ్రినండి, ఇద్దరునమాట. మా కుటుంబం అండి, మా వారు నేను ఇద్దరు దేవతలు అనమాట. చూసారా ఎలా చూస్తున్నారో, అడుగడుగునా దేవతలు కొలువై ఉంటారండి. పల్లెటూరు వాతావరణంలోనే లాగానే ఉంటుంది మా ఇల్లు అనేది. సున్నం కొట్టించిన గోడలతోటి, కింద ఫ్లోరింగ్ తోటి, పైన సీలింగ్ లేకుండా అంతా ఈ దరి నుంచి ఆ దరికి కూడా పల్లెటూరు వాతావరణంతో ఎలా ఉంటుందో శోభాయమానంగా అలాగే ఉంటుందండి. మా ఇల్లుని చూస్తే వెనకటి ఇల్లు లాగానే ట్రెడిషనల్గా ఉంటుందన్నమాట. పూర్వకాలంలో ఇల్లు లాగే ఉంటుందన్నమాట. ఇక్కడ రాధామాధవులు చూసారా, అడుగడుగునా ఇలా కొలువై ఉంటారనమాట అండి.
ఇక సాయంకాలం అయిపోయిందండి. నా పనులన్నీ త్వర త్వరగా ముగించేసుకుని స్నానాది కార్యక్రమాలు.
నమస్కారం అండి. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా గారెలు తయారు చేసుకుందామండి. ఇదిగోండి, మిక్సీ పట్టేసుకొని గారెల పిండి పెట్టేసుకున్నానండి. సాల్ట్ వరకు వేసుకున్నాను. ఇక అల్లం కానీ ఉల్లిపాయలు కానీ పచ్చిమిరకాయలు కానీ అవన్నీ వేయకూడదు అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. నాకైతే తెలీదు. ప్రస్తుతానికి ఒక్క సాల్ట్ ఒకటే కలుపుకొని పెట్టుకున్నానండి. అవన్నీ వేయొచ్చో వేయకూడదో తెలియదు అమ్మవారికి ప్రసాదంగా, అందుకోసమని ఓన్లీ సాల్ట్ వరకు కలిపి పెట్టేసుకున్నాను అనమాట. మనము నేతితో తయారు చేసుకుందాం అమ్మవారికి ప్రసాదంగా నేతి గారెలు తయారు చేసుకుందామండి. గ్యాస్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకున్నాము. ఇదిగోండి, బాగా గడ్డగట్టి ఎక్కడైనా ఎర్రజీవల మయం అండి. ఇల్లంతా కూడా ఎర్రజీవల మయం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కదండి, అందుకని గడ్డ కట్టిందండి. కొంచెం నేతి గారెలు చేసుకున్నాం అనమాట అమ్మవారికి ప్రసాదంగా. రైస్ కుక్కర్ పెట్టేసుకున్నామండి. సాయంకాలం మాత్రం డైలీ ముద్దపప్పు అన్నం వండేసుకోవటం, భోంచేయటం అండి. అందుకే నేను కర్రీస్ కూడా నేనేమి చూపించట్లేదండి అమ్మవారికి. ఇదిగోండి, అమ్మవారి దీపారాధన అంతా చేసుకున్నాను. ఇక అమ్మవారికి నైవేద్యం ప్రసాదం పెట్టుకున్న తర్వాత ఇక శ్లోకాలన్నీ చదువుకొని తర్వాత హారతిచ్చుకున్నామండి. అసలుకి పూలు కూడా ఎంత వర్షం అనండి, వాళ్ళ రాత్రి నుంచి స్టార్ట్ అయిందండి. ఎంత వర్షం అనమాట. గుంటూరు అంతా కూడా వర్షం, చుట్టుప్రక్కల గ్రామాలంతా కూడా వర్షం వర్షం అని చెప్తున్నారనమాట. బాగా వర్షం పడిందండి. ఇప్పుడే కొంచెం తెరపించిందండి, ఇప్పుడు దాకా తెరపిలేదనమాట. పూలు మాత్రం రాత్రి పూలే కొన్ని ఉండయండి. గులాబీ పూలు అమ్మవారికి వరకు పెట్టుకున్నాను, ఎర్ర గులాబీలు, మల్లెపూలు అంతే ఉంచేసానండి. బయటికి వెళ్ళటానికి లేదనమాట. అమ్మవారికి మాత్రం ఎర్ర గులాబీలు ఉంటే కొంచెం ఎర్ర గులాబీలు పెట్టుకున్నానండి. ఇదిగోండి, నెయ్యి వేడెక్కేసింది. కొంచెం ఒక 5 తయారు చేసుకున్నామండి చక్కగా. నేతి గారెలు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతి ఇష్టం కదా, అందుకోసమని గారెల్లో కూడా నేతి గారెలు తయారు చేస్తున్నాను అనమాట.
చిట్టి చిట్టి గారెలు తయారు చేసుకుందామండి, సరేనా? నేను అన్నీ చూపిస్తాను తర్వాత. ఇదిగోండి 9 చేసుకున్నాను అనమాట చక్కగా. ఈ యొక్క 3 4 5 6 7 8 9 9 చేసుకున్నాను. 9 నవరాత్రులని 9 చేసుకున్నానండి. అమ్మవారికి ప్రసాదం పెట్టుకున్నాం నేతి గారెలు.
ఈ నవరాత్రుల్లో 9 అని చెప్పేసి 9 గారెలు, చిన్న చిన్నవి చిట్టి గారెలు తయారు చేసుకున్నానండి. అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా నేతి గారెలు అంటే ఎంతో ప్రీతి కదా.
పూజ చేసుకున్నాము.
తల్లి చక్కగా చేయించుకుంటుందండి, నాకు శక్తిని ఓర్పుని ఇస్తుందన్నమాట. ఆ తల్లి, ఆ జగన్మాత నిదానంగా ఒక పని తర్వాత ఒక పని నిదానంగా చేయించుకుంటుందండి. ఎందుకంటే ఇంట్లోకి కొలువై కూర్చున్నది కదా బంగారు తల్లి జగన్మాత. ఇక ముందుగా వినాయకుడిని ప్రార్థించుకొని తర్వాత సకల దేవేర్లందరి శ్లోకాలు పఠించుకొని వారాహిదేవి తల్లి యొక్క స్తోత్రాలన్నీ పఠించుకొని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటానండి. డిస్టర్బెన్స్ లేకుండా మనసు అమ్మవారిపై లగ్నం చేసేసుకొని అమ్మవారి యొక్క శ్లోకాలను అన్నీ పఠించుకుంటూ, అమ్మవారు లక్ష్మీదేవి తల్లి ఉన్నారనుకోండి, వైకుంఠంలో పాదాలు ఒత్తుతూ కనిపిస్తారనమాట లక్ష్మీదేవి తల్లి. అలా నడుస్తున్నట్లుగా, అలా కూర్చున్నట్లుగా మనము అనుకుంటాం అనమాట. అనిపిస్తూ ఉంటుంది. ఇక అలాగ వైకుంఠంలో విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి. ఆ జగన్మాత 10 అవతారాలు దాల్చింది కదా తండ్రితో పాటు కూడాను. వరాహస్వామిలో వారి అవతారంలో వారాహిదేవి తల్లిగా అవతరించింది కదా. ఆ విధంగానే అలా తలుచుకొని మనము నమస్కరించుకోవటమేనండి. అలాగే కదా స్వామివారు ఆ విధంగా కనకధార స్తోత్రాన్ని తల్లిని స్మరించుకొని ఆ విధంగా పాడారనమాట. ఒక బ్రాహ్మణ స్త్రీ ద్వారా ఒక పేద యువతికి కనకధార ఉసిరికాయలు అనేవి కనకధార స్తోత్రం పఠించారు ఆ సమయంలో శంకరాచార్యుల వారు. ఆ తల్లి ఎక్కడున్నా సరే కన్నులతోటి వీక్షిస్తూ నడుస్తున్నట్లుగా కూర్చున్నట్లుగా ఆ తల్లిని మనము అనుకోవటమేనండి, తలుచుకోవటమే ఆ క్షణం. ఆ జగన్మాతను, జగజ్జనని, లోకపావని, బంగారు తల్లిని. ఆ తల్లి అన్నీ చూస్తూ ఉంటుంది. ఈ సృష్టికే తల్లి, సృష్టి ప్రకృతి మాత అన్నాం కదండి. అంత శక్తి స్వరూపిణి ఆ జగన్మాతే కొలువై నిండి ఉంటుందండి శక్తిని అంతా కూడాను. మధ్య మధ్యలో దీపారాధన కొండెక్కకుండా నూనె వడ్డించుకుంటూ చూసుకుంటూ ఈ విధంగా చేసుకుంటానండి.
2-3 గంటల సేపు కూర్చొని అలాగే బాసపట్లు వేసుకొని కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటాను, అటు ఇటు సర్దుకుంటూను. ఆ తల్లి అన్నీ గమనిస్తూనే ఉంటుందండి. యజ్ఞాలైనా, యాగాలైనా, హోమాలైనా, జపాలైనా సరే సర్వే జనాం సుఖినోభవంతు, లోకాభిరామం రక్షో రక్షతిహ అని చెప్పేసి పొద్దు గొప్ప మనం ధ్యానం చేసుకుంటూ, అభిషేకాలు చేసుకుంటూ, పూజలు చేసుకోవటం వల్లనే కలియుగంలో ఈ మాత్రం ధర్మం అనేది దాగి ఉన్నది, నిలబడి ఉన్నదండి. కొంతమంది మహానుభావులు ఉండటాన్ని వాళ్ళల్లో వాళ్ళ యొక్క పాదధూళితో కూడా మనం సమానం, నేను సమానంగాను నాకు చేతనైంది నేను చేసుకుంటున్నానండి. దేవేర్ల స్తోత్రాలన్నీ పఠించుకున్న తర్వాత కొంచెం సేపు కుంకుమార్చన చేసుకున్నానండి అమ్మవారికి. చేసుకున్న తర్వాత ప్రతిరోజు నిత్యం కూడా ఉదయం సాయంకాలం వేళల్లో చక్కగా ఆ యొక్క కుంకుమాన్ని మనం అలా నుదుటన పెట్టుకోవచ్చు అన్నమాట. అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్న కుంకుమ కదండి, ఎంతో పవిత్రమైనది తల్లి జగన్మాతకు, జగజ్జన్నికి. మనం పసుపు కుంకాలు అనేవి మంచిగా ఉండాలని చెప్పేసి మనం నమస్కరించుకొని మనం ఆ కుంకుమని మనం ధరింపజేసుకుంటాం అన్నమాట. మనం అలా పెట్టుకుంటాం అన్నమాట కుంకుమను నుదుటన. ఇక తల్లికి కర్పూర నీరాజనాలు సమర్పించుకుంటున్నానండి దేవేరులందరికీ, సకల దేవేరులందరికీ కూడాను. మనం కొద్ది గొప్ప పురాణాలు కానీ లేదా గ్రంథాలు కానీ లేదా ఇవన్నీ చదువుకుంటున్నాం కదండి మనం పాఠ్యపుస్తకాల్లో కానీ, స్వామి పలానా వాళ్ళ కలలో కనిపించేసి పలానా చోటు ఉన్నాను అని చెప్పేసి కొన్ని నిదర్శనాలు మనం చూస్తూ ఉంటాం. అలాగే ఆ దేవాలయంలో భగవంతుడు ఇలా ఆవిర్భావం చెందాడట. అలాగే ఇంకొక దేవాలయంలో మరోలాగా, ఇంకొక దేవాలయంలో ఇంకొకలాగా, ఈ విధంగా భగవంతుడు ఈ విధంగా స్వయంభూగా వెలిశాడట అనని ఎన్నో కథలు నిదర్శనాలు మనకున్నాయండి. అలాగే హారతిని కళ్ళకద్దుకోండి. కాణిపాకంలో కూడా ఒక గ్రుడ్డివాడు, ఒక చెవిటివాడు, ఒక మూగవాడు వల్ల కాణిపాకం స్వామి, వినాయకుడి స్వామి మనం చెప్పుకుంటాం స్వామి గురించి. అలాగే భగవంతుడు కలలో కనిపించిన వాళ్ళు ఉన్నారు, అలాగే ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఉన్నారు, అలాగే <clears throat> మాట్లాడిన వాళ్ళు ఉన్నారు భగవంతుడితోటి. ఎన్నో విధాలుగా మనం ఎన్నో నిదర్శనాలు మనం చూసామండి. అవన్నీ వాస్తవాలే కదండి. భగవంతుడు సర్వాంతర్యామండి. ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం.